network marketing కూడా మిగతా అన్ని వ్యాపారాల్లాగే గౌరవప్రదమైనటువంటి ఉన్నతమైనటువంటి వ్యాపారం. గౌరవప్రదమైనటువంటి ఉన్నతమైనటువంటి వ్యాపారం అయినప్పటికీ ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేయడానికి ఎటువంటి పెట్టుబడి అవసరం లేదు. ఈ పెట్టుబడి అవసరం లేదు అనేటువంటి ఈ విషయం ఏదైతే ఉందో ఇదే ఈ వ్యాపారాన్ని చిన్న చూపు చూడటానికి కారణమైంది. చాలామంది పెట్టుబడి లేకపోవటం వల్ల అంత కేర్ చేయరు, చాలా చిన్న చూపు చూస్తారు. తత్ఫలితంగా ఏమవుతుంది? సరైనటువంటి సమయం పెట్టడం లేదు, సరైనటువంటి శ్రద్ధ పెట్టడం లేదు, సరైనటువంటి విద్య అభ్యసించడం లేదు. network marketing గురించి నేర్చుకోవాల్సినటువంటి అవసరత ఉంది అనేటువంటిది అర్థం చేసుకోవటం లేదు. దీంతో చాలామంది ఫెయిల్ అయిపోతూ ఉంటారు. మీరు ఫెయిల్ అయినటువంటి జాబితాలో ఉండాలి అనుకుంటున్నారా? సక్సెస్ అయినటువంటి వాళ్ళ జాబితాలో ఉండాలి అనుకుంటున్నారా? సక్సెస్ కావాలి అని అంటే network marketing గురించి పూర్తిగా తెలుసుకోవాలి, పూర్తిగా అర్థం చేసుకోవాలి. అలాగే సరైనటువంటి మార్గదర్శకత్వం తీసుకోవాలి. అదేవిధంగా నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. నేర్చుకోవటం అనేటువంటిది కంటిన్యూ చేస్తూ ఉండాలి. అయితే ఈ పుస్తకం నుంచి ప్రారంభించండి. ఆ పుస్తకం పేరు ప్రశ్నలే సమాధానాలు. ఈ పుస్తకం నెట్వర్క్ మార్కెటింగ్లో ఎదురయ్యేటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటికి స్పష్టమైనటువంటి సమాధానాలు ఇస్తుంది. ఈ పుస్తకం కొత్త వారికి మార్గదర్శకంగా ఉండటమే మాత్రమే కాకుండా అనుభవజ్ఞులైనటువంటి వారికి కూడా మంచి వ్యూహాలను ఇవ్వటంలో ఈ పుస్తకం చాలా తోడ్పడుతుంది. ఈ పుస్తకంలో network marketing స్టార్ట్ చేసే వారికి అవసరమైనటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయాలను తెలియజేశారు రచయిత. network marketing పునాది. network marketing అంటే ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, మిగతా వ్యాపార విధానాలకు ఈ విధానానికి ఉన్నటువంటి తేడాలేమిటి మొదలైనటువంటి విషయాలను చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. విజయానికి వ్యూహాలు, సరైనటువంటి పద్ధతులు, సరైనటువంటి మనం అనుసరించాల్సినటువంటి విధానాలు, అదేవిధంగా సక్సెస్ అవ్వటానికి సంబంధించినటువంటి సక్సెస్ అవ్వటానికి అవసరమైనటువంటి వ్యూహాలను ఇందులో చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. మనకు చాలా ఉపయోగపడతాయి కూడా. అపోహలు, వాస్తవాలు. network marketing పై ఉన్నటువంటి అపోహలను తొలగించి వాస్తవాలను చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మనం మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కూడా చాలామంది అపోహలతో ఉన్నటువంటి వాళ్ళే మనకు ఎదురుపడతారు కాబట్టి ఆ అపోహలు ఏంటి, అసలు వాస్తవాలు ఏంటి ముందు మనకు తెలుసుకొని ఉంటే గనక వారికి అర్థమయ్యే విధంగా మనం చెప్పగలం, వివరించగలం, అర్థం చేయించగలం. సో కాబట్టి ముందు మనలో ఈ వ్యాపారంపై ఉన్నటువంటి అపోహలను తీసివేసుకుంటే, అంటే స్పష్టత తెచ్చుకుంటే, ఆ అపోహలపై స్పష్టత తెచ్చుకుంటే ఎదుటి వ్యక్తులకు మనం చక్కగా వివరించగలం. ఆ విధంగా వారి అపోహలను తొలగించి వ్యాపారంలోకి తీసుకురాగలం. ఇది మీకు చాలా తోడ్పడుతుంది. నెట్వర్క్ నిర్మాణం, నిర్వహణ. బలమైన టీంని ఎలా నిర్మించాలి, నిర్మించినటువంటి టీంను ఎలా యాక్టివ్గా ఉంచాలి, ఎలా ప్రోత్సహించాలి, మనం ఎలా విజయపథంలో నడవాలి, అలాగే మన టీంని ఎలా విజయపథంలో నడిపించాలి అనేటువంటి విషయాలను దీంట్లో కవర్ చేశారు. చాలా వివరంగా, చాలా సింపుల్ మెథడ్లో పదాలను ఉపయోగిస్తూ మనకు వివరించడం జరిగింది. దీన్ని అర్థం చేసుకుంటే టీంని నిర్మించగలం, టీంని యాక్టివ్గా ఉంచగలం, మనం విజయం సాధించగలం, మన టీంని కూడా విజయపథంలో నడిపించగలం. ఉత్పత్తుల marketing అండ్ విక్రయాలు. ప్రోడక్ట్ని ఎలా ప్రమోట్ చేయాలి, కస్టమర్లను ఎలా ఆకర్షించాలి, విక్రయాల్ని ఎలా పెంచుకోవాలి అనే విషయాల్లో చక్కటి మార్గదర్శకత్వాన్ని ఈ పుస్తకంలో అందించడం జరిగింది. ఇలా మనకు అవసరమైనటువంటి అన్ని టాపిక్స్ను కవర్ చేస్తూ network marketing పై మనం చూడాల్సినటువంటి, నెట్వర్క్ marketing ని మనం చూడాల్సినటువంటి అసలైనటువంటి దృష్టికోణాన్ని మనకు పెంపొందిస్తుంది. సో కాబట్టి ఈ పుస్తకాన్ని చదవటం అనేటువంటిది చాలా అవసరం. నేను చాలా రికమెండ్ చేస్తున్నాను. ఇది చాలా పాత పుస్తకం. చాలామంది ఈ పుస్తకం చదవమని రికమెండ్ చేస్తారు. రికమెండ్ చేయగా మనం వింటాం, విన్ని ఊరుకుంటాం. విని కొంతమంది పుస్తకాన్ని కొంటారు కానీ చదవరు. కొంతమంది పుస్తకాన్ని చదవటం ప్రారంభిస్తారు కానీ పూర్తి చేయరు. కొంతమంది చదవటానికి చదువుతారు కానీ దాంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని అర్థం చేసుకోరు. మీరు ఆ విధంగా ఉండకుండా ఈ పుస్తకాన్ని ఆడియో రూపంలోనో లేకపోతే ఎవరైనా వీడియోలో చెప్తుంటేనో వినకుండా ఈ పుస్తకాన్ని కొని మీరు చదివితే, మీరు చదువుతుంటే మీ బ్రెయిన్ అనేటువంటి దాంతో ఫాలో అవుతుంది కాబట్టి చక్కగా మీకు బాగా అర్థం అవుతుంది. వన్స్ ఒకసారి ఈ పుస్తకాన్ని మీరు అర్థం చేసుకుంటే నెట్వర్క్ marketing లో మీ యొక్క వేగం అనేటువంటిది, మీ యొక్క దృక్కోణం అనేటువంటిది ఖచ్చితంగా మార్పు చెందుతుంది. కాబట్టి ఈ పుస్తకాన్ని కొనండి. కొనడం మాత్రమే కాదు చదవండి. చదవటం మాత్రమే కాదు శ్రద్ధగా చదివి దాన్ని ఆకలింపు చేసుకోండి. మీ బిజినెస్ అనేటువంటిది పరుగులు పెడుతుంది. మీరు ఒక మంచి కంపెనీలో ఒక మంచి లీడర్తో, బలమైనటువంటి నాయకుడితో కలిసి పనిచేయాలని అనుకుంటున్నారా? network marketing లో సరైనటువంటి విజయాన్ని సాధించడానికి సరైనటువంటి మార్గదర్శకత్వం చాలా అవసరం. మీరు సపోర్ట్ చేసేటువంటి లీడర్తో, బలమైనటువంటి టీంతో కలిసి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా? అలా అయితే నా టీంలో జాయిన్ అయ్యి నాతో పాటు బిజినెస్ స్టార్ట్ చేయటానికి వెంటనే నన్ను సంప్రదించండి. మీరు మొదటి అడుగు వేస్తే మిగతా ప్రయాణంలో నా పూర్తి సపోర్ట్తో మిమ్మల్ని విజయపదం వైపు నడిపిస్తాను. ఇప్పుడే మీ మంచి భవిష్యత్ కోసం, మీ బంగారు భవిష్యత్ కోసం మంచి నిర్ణయాన్ని తీసుకోండి. నా పేరు Johnson, national team coordinator in my life style.